ఇచ్చినారు సార్. ఇరవై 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 ఐదేళ్ళు అవుతుంది. స్థలం ఇచ్చింటే ఇళ్ళ పట్టాలకి ఇచ్చినారు. నలభై తొమ్మిది మందికి ఇచ్చినారు. ముప్పై ఐదు పెండింగ్ పెట్టినారు. పెట్టింటే మన దాంట్లో మేము కంపలు, చెట్లు, గుట్టలు ఉన్నాయి. అడవి ఇప్పుడు అడవి అయితే పాలేక చూసి అన్నీ పీకించుకొని సదరు కట్టుకున్నాము. సదరు కట్టుకుంటే వీళ్ళు బిల్డింగ్లు కడతారు, వాళ్ళు బిల్డింగ్లు కడతారని ఎవరు ఇయలే. మేమే కట్టుకుందామని పోయినాం దాంట్లోకి. మేమే కట్టుకుందామని పోతే ఎంఆర్ఓ శ్రీధర్బాబు అనేవాడు, మీరు ఇన్నాళ్ళు ఇల్లు కట్టుకోలేదు అని బోర్డు వేసి మమ్మల్ని రానికని చేసినాడు. అట్లే అట్లే ఉంది మీ స్థలం వాళ్ళదే మీదే అని చెప్పారు సార్. చెప్పారు చెప్పే వాళ్ళకు కూడా మళ్ళీ ఇప్పుడు కూడా హైకోర్టులో మేము పోయినాం. హైకోర్టులో వాళ్ళు హైకోర్టుకు పోయినారు. హైకోర్టులో ఆర్డర్ ఉంది, ఆ ఆర్డర్ మేము క్యాన్సిల్ చేపిస్తాం, మీ రికార్డ్ అంతా పెట్టి అని ఎంఆర్ఓ చెప్పినాడు సార్. మళ్ళీ అడ్డం వస్తున్నాడు, మళ్ళీ అడ్డం వస్తానున్నాడు దినము. మీరు దాంట్లోకి తెక్కుదు మాది అని దొంగ పట్టాలు పుట్టించినాడు సార్. ఎనభై ఐదు దొంగ పట్టాలు తెచ్చినారు. వస్తున్నా ఇరవై ఐదేళ్ళు పట్టాలు ఇచ్చినారు మా ఒరిజినల్ పట్టాలు. వెనకసారి వచ్చి రామోహన్ కూడా అడ్డపడుతున్నాడు. ఇప్పుడు మా మీద రెండేళ్ళ నుంచి మా దొంగ పట్టాలు తెచ్చుకొని అడ్డపడుతున్నాడు. మాకు పోలీసు వాళ్ళు కానీ ఈ రెవెన్యూ వాళ్ళు కానీ మాకు సాయం చేయాల. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్ డిఎస్పీ దగ్గర ఇచ్చినాము, ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చినాము, డిఎస్పీ దగ్గర కూడా పోయినాము. ఏం న్యాయం చేయలే వాళ్ళు, మాకు న్యాయం చేయాల బెదిరించినాడు వాడు ఇట్లా కబ్జా చేసి.
ఇరవై ఐదేళ్ళు అయింది సార్ పట్టాలు ఇచ్చి. వేరే వాడు మంగళరాము అయిపోచ్చి కబ్జా చేసినాడు. ఒరిజినల్ పట్టాలు వాళ్ళు కాదు, మావి ఒరిజినల్ పట్టాలు ఉన్నాయి. పట్టాలు కానీ తీసుకొచ్చినాం మేము. మాకైతే చాలా సతాయిస్తున్నారంటే భూమిలో పోయేకి లేదు, పోతే బండలు పగులు కొట్టి ఎంత చేసినారు. కానీ ప్రతి ఒక్క అధికారి దగ్గరికి తిరుగుతున్నాం మేము. తిరిగినా కానీ ఎవరు మాకు సాయం చేయలేదు. మీరు సాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చినాం మేము. మాకు చాలా సతాయిస్తున్నారంటే నిజంగా సార్ మాకు చాలా అవుతుంది. తిరిగి తిరిగి మూడేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ప్రతి ఒక్క నెల అందరికీ కంప్లైంట్ ఇచ్చినాం. ఎవరే కానీ ఏ అధికారులు పట్టించుకోలేదు మా గురించి. ఎంఆర్ఓ సార్ దగ్గరికి పోతే కట్టుకోండి అమ్మా, మీరు భూములేమో మీవే అన్నారు. కానీ వీడు అడ్డపడుతున్నాడు. అన్ని దొంగ పట్టాలు తీసుకొని వచ్చి చాలా టార్చర్ పెడుతున్నారు సార్ మాకు మాత్రం. నిజంగా సార్ దయచేసి మీరన్నా మాకు సాయం చేస్తారని మేము వచ్చి వచ్చినాము.
అక్కడ కురుకుంట్ల స్థలంలో మేము వేసుకున్నాం సార్. గునాదులు ఉన్నాయి, బండలు పాతినాము. రాము అనే ఆయప్ప వచ్చి అడ్డపడుతున్నాడు సార్. మాకు ఎంఆర్ఓ సార్ కూడా కట్టుకోమని చెప్పినాడు. అయినా ఆయన ఎట్లా కట్టుకుంటారో చూస్తాను అని అడ్డపడుతున్నాడు సార్. దొంగ పట్టాలు సృష్టించినాడు సార్. మాకు స్థలాలు లేకున్నట్ల ఇబ్బంది పెడుతున్నాడు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాటికి, కలెక్టర్ ఆఫీస్ కాటికి తిరుగుతున్నాము. అయినా మాకు మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. మావి నలభై ఐదు పట్టాలు, నలభై తొమ్మిది పట్టాలు ఉన్నాయి సార్ మావి.
నలభై తొమ్మిది
గునాదులు, బండలు పాతినాము, అన్ని రే ఇండ్లు కూడా ఉన్నాయి, రెండు ఇండ్లు కూడా ఉన్నాయి సార్ ఆడ.
మంగళరాము
మంగళరాము అని ఆయన అక్కడ సద్దలకాల సైడే
అతన్ని సదరకాలం అయితే
సద్దలకాల సైడ్ ఉన్నాడు సార్ ఆయన. ఎవరు రాలేదు చేయలేదని మంగళరాము అనే ఆయన సార్.
మిమ్మల్ని ఇబ్బంది పెడతారు ఎవరు?
మాకు స్థలాలు కావాలి సార్, మా గునాదులు వేసుకున్నాము, మాకు స్థలాలు ఉన్నాయి, మాకు కావాలా ఇండ్లు కట్టుకోవాలని, మాకు కట్టుకొని ఉండాలని ఎంఆర్ఓ సార్ కూడా మీవే అన్నీ చెప్పినాడు. అయినా కూడా ఆయన ఇబ్బంది పెడుతున్నాడు మాకు.